క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో విశ్వాస మార్గము. ఆయన ఏమి చేస్తున్నాడో మీకు అర్థం కాకపోయినా దేవుణ్ణి నమ్మండి. ఈరోజే ఆయనకు విధేయత చూపండి. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలలో, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించుదును, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా. క్రైస్తవ జీవితానికి విశ్వాసం అనేది ఒక పునాది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటో వచనములో బైబిలు మనకు నిర్వచనాన్ని ఇస్తుంది. అదేమిటంటే, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై యున్నది. అంటే నిజమైన నమ్మకము మనము చెప్పే దానికంటే అధికంగా ఉంటుంది. అది మనము అనుసరించే మార్గము. జీవితాంతము మనల్ని దేవుడు ఒక నిర్దిష్టమైన ప్రయాణంలోకి తీసుకువెళ్తాడు. మనము ఈ జీవిత యాత్రలో ఎటువంటి పరిస్థితినైనా ఎదురైనప్పుడు ఆయనతో మన నిజమైన సంబంధాన్ని అనుభవించడానికి మనకి అనుమతిస్తాడు. ఈ రోజుల్లో మనం ఎదుర్కొనే ప్రతి దానికి దేవుడు ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడని వివరిస్తుంది. ఆకాశములోని నక్షత్రాల మాదిరిగా అబ్రహాము వారసులను లెక్కిస్తాడని వాగ్దానం చేసిన తర్వాత ఆదికాండము పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగునవునని చెప్పెను. ప్రభువు ఈ వాగ్దానం చేసిన తర్వాత అబ్రహాముకు అనేక ఆజ్ఞలను పాటించమని ఆదేశించాడు.
ఈ ప్రణాళిక యొక్క వివరాలను అతనికి చెప్పబడలేదు. అయితే అతను కృతజ్ఞతగా దేవుణ్ణి ఏ విధంగా విశ్వసించాడో క్రియ ద్వారా చూపించాడు అబ్రహాము. త్వరలోనే కాబోయే కుటుంబానికి అధిపతి పరిపూర్ణంగా విధేయత చూపకపోయినా ప్రభు యొక్క అంతిమ ఉద్దేశాన్ని నమ్ముతూ విశ్వాసంతో ముందుకు అడుగుపెట్టాడు అబ్రహాము. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మన కోసము కూడా ఒక అందమైన ప్రణాళికను రూపొందిస్తున్నాడని మనము తెలుసుకోవచ్చు. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనములో, నీ వాక్యము నా పాదములకు దీపము మరియు నా త్రోవకు వెలుగై ఉన్నది. తదుపరి అడుగు ఏమిటో ఆయన వెల్లడిస్తాడు. అది మనకు అర్థము కానప్పుడు కూడా పాటించడమే మన పని. మీ జీవితంలో ప్రభువు ఏం చేస్తున్నాడో మీరు తెలుసుకోవాలనుకుంటే ఆయనకు విధేయత చూపండి. ఆయన ప్రణాళికలోని చిక్కులు మీకు అర్థము కాకపోయినా మీరు ఆయన హృదయంలోని మంచితనాన్ని విశ్వసించాలి. ఆయన చేసేదంతా ఉద్దేశపూర్వకమైనది, అది మీ ప్రయోజనము కోసమేనని నిశ్చయించుకోండి. కాబట్టి విశ్వాసముతో ముందుకు సాగండి. ఆయన ప్రేమపూర్వక శ్రద్ధను అనుభవించండి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.